హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువుని ఎలా యూస్ చేసుకోవాలో, అలాగే పాలల్లో బొట్టు పిల్లల్ని ఎందుకు వేయాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ చాపత్తిని చాయ్లో టీ చేసుకోవడానికి చాపత్తిని యూస్ చేస్తూ ఉంటాము. అలాగే పసుపుని అయితే కూరల్లో కర్రీస్లో మనం వేస్తూ ఉంటాం కదండి. ఈ రోజు చాపత్తిని చాయ్లో కాకుండా పసుపుని వంటల్లో కాకుండా వేరే విధంగా ఒక మంచి చిట్కాని తెలుసుకుందామండి. ఈ చిట్కా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లో ఒక స్పూన్ వరకు టీ పౌడర్ని తీసుకోవాలండి, అంటే చాపత్తిని తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చక్కగా రెండింటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ని అయితే ఉంచుకొని మనం మిక్స్ చేసిన చాపత్తి పసుపును బౌల్లో వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ మాత్రమే వేసుకోవాలండి, వాటర్ ఎక్కువ కూడా వేయకూడదు. ఇలా మనకు చాపత్తి అనేది కలర్ వచ్చేంత వరకు గ్యాస్ ఆన్ చేసేసుకొని చక్కగా మరిగించుకోవాలండి. మనకు చాపత్తి కలర్ అనేది చేంజ్ అయిపోవాలి. ఇలా మనకు కలర్ చేంజ్ అవుతుంది, చక్కగా మరుగుతుంది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక గ్లాస్ కానీ లేకపోతే బౌల్లో చక్కగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మనకు ఈ లిక్విడ్ అనేది పూర్తిగా చల్లగా కూడా ఉండకూడదండి, మామూలుగా గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. ఏం చేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం డైలీ మార్నింగ్ పడికడుపున అలాగే ఈ వాటర్ని తాగాలండి. అలాగే నైట్కి భోజనం చేయడానికి రెండు గంటల ముందు ఈ వాటర్ని తప్పకుండా తాగాలి. తాగడం వల్ల మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది బూస్ట్ అవుతుందండి. అలాగే ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో వారికి ఈ వాటర్ చక్కగా పనిచేస్తుందండి. చాలా మందికి చూడండి, ఎప్పుడైనా కానివ్వండి మాటి మాటికి వైరల్ ఫీవర్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వారికి ఈ వాటర్ చక్కగా ఉపయోగపడుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, వెయిట్ అనేది కూడా తొందరగా తగ్గుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి డైలీ ఒక రెండు బాదం పప్పు తినడం వల్ల మనకు హెల్త్ కూడా చాలా మంచిది కండి. కానీ ఎప్పుడైనా చూడండి, ఇంట్లోనే చిన్నపిల్లలు ఉంటే కనుక చలికాలంలో మనం పిల్లలకి బాదం పప్పును నూరి ఇస్తూ ఉంటాం కదండి. కానీ మనం ట్రావెలింగ్ ఇలా చేసేటప్పుడు మన దగ్గర గిన్నెలు ఉండవు కాబట్టి మనం బాదం పేస్ట్ని తీయాలంటే కష్టపడాల్సి వస్తుంది. అలా అని మనం స్టీల్ గిన్నెని మనతో పాటు తీసుకెళ్ళినా కూడా చక్కగా పేస్ట్ అనేది రాదు కదండి. అలాంటప్పుడు ఇలా ఒక మట్టి ప్రమిదని అయితే చక్కగా యూజ్ చేసి బాదం పేస్ట్ని తీసుకోవచ్చండి. ఎలా తీసుకోవాలో కూడా నేను ఇప్పుడు క్లియర్గా వీడియోలో చూపిస్తానండి. చూడండి, ఇలా ఒక మట్టి ప్రమిదని ఫ్రెష్గా ఉన్న మట్టి ప్రమిదని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ కానివ్వండి లేకపోతే పాలనైనా వేసేసుకొని బాదం పప్పును తీసుకొని ఇలా మనము నూరితే గనక చూడండి మనకు బాదం పేస్ట్ అనేది చక్కగా వచ్చేస్తుందండి. వీడియోలో క్లియర్ గా చూపిస్తున్నాను, చూసారు కదండి. మనకు స్టీల్ గిన్నె కానివ్వండి, మనతో పాటు ట్రావెలింగ్ చేసేటప్పుడు స్టీల్ గిన్నె తీసుకెళ్ళినా కూడా మనకు బాదం పప్పు అనేది పేస్ట్ అనేది నూరినా కూడా అంతగా రాదండి. మనం మట్టి ప్రమిదను యూస్ చేసి మనము పేస్ట్ ఇలా తీస్తే గనక మనకు బాదం పేస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఇలా కొంచెం మనం రబ్ చేస్తే గనక మనకు పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది.
ఎప్పుడు ఏ టైంలో అయినా బయటికి ట్రావెలింగ్ చేసినప్పుడు కానీ ఈజీగా అప్పటికప్పుడు మనం పిల్లలకి బాదం పేస్ట్ చేసి ఇవ్వచ్చండి. అంటే ఒక రెండు మూడు సంవత్సరాల పిల్లలకైతే ఇలా మనం పేస్ట్ చేసి ఇస్తూ ఉంటాం కదండి. పెద్దవారైతే మామూలుగా నమిలి తినేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఈ టిప్పునైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక రెండు నుండి మూడు సంవత్సరాల పిల్లలకు మనం ఇలా బాదం పేస్ట్ని తీసి తినిపిస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇంట్లో కానివ్వండి, లేకపోతే ట్రావెలింగ్ ఇలా చేసేటప్పుడు కానివ్వండి, మనకు బాదం యొక్క పేస్ట్ తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఒక్కసారి మట్టి ప్రమిదతో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకు బాదం పప్పు పేస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి మనం డైలీ దువ్వెన్ను యూస్ చేస్తూ ఉంటాం కదండి. కానీ మనం డైలీ యూస్ చేయడం వలన దువ్వెనలు అనేవి తొందరగా మురికిగా జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఎవరికి వాళ్ళకి తల దువ్వుకునే దువ్వెనలు అయితే ఉంటాయి కదండి. అప్పుడు దువ్వెనలను మాటి మాటికి క్లీన్ చేయాల్సి వస్తుంది. మనం క్లీన్ చేయలేకపోతే కనుక దువ్వెనలో జిడ్డు మురికి అనేది పట్టేస్తూ ఉంటుంది. క్లీన్ చేయకుండా మనం అలానే జిడ్డుగా ఉన్న దువ్వెనతో తల దువ్వుకుంటే కనుక హెయిర్ ఫాల్ అనేది కూడా అవుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం దువ్వెనలను క్లీన్ చేయకున్నా కూడా మన దువ్వెనలు తల దువ్వుకున్నా కూడా మనకు మురికిగా జిడ్డుగా కాకుండా ఉండాలంటే ఒక మంచి చిట్కాను తెలుసుకుందామండి. అలాగే మనము ఎవరికైనా ఇంట్లో చుట్టాలింటికి ఇలా వెళ్ళేటప్పుడు మనము వాళ్ళ దువ్వెనలను మనం యూజ్ చేస్తే గనక వాళ్ళకున్న డాండ్రఫ్ కూడా మనకు వచ్చేస్తూ ఉంటుంది కదండి. మనకు డాండ్రఫ్ అనేది రాకుండా ఉండాలన్నా ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని అయితే తీసేసుకోవాలి. మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ లేదు, మాకు ఇష్టం లేదు అనుకుంటే గనక టిష్యూ పేపర్ అయినా తీసుకోవచ్చండి. ట్రావెలింగ్ చేసేటప్పుడు టిష్యూ పేపర్ని అయితే మనతో పాటు తీసుకెళ్తూ ఉంటాం కాబట్టి ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ లేకపోతే ప్లాస్టిక్ కవర్ కానీ తీసేసుకొని దువ్వెన పై నుండి పళ్ళు అనేవి ఉంటాయి కదండి, దువ్వెన పళ్ళ పై నుండి ఇలా మనము కవర్ ని ఇలా కొంచెం ప్రెస్ చేస్తే గనక మనకు చక్కగా దువ్వెనలో ఈ కవర్ అనేది ఫిక్స్ అయిపోతుందండి. మనం ఇలా తల దువ్వినా కూడా మనకు ఆ మురికి అనేది అస్సలు దువ్వెనకు పట్టకుండా ఉంటుంది. అలాగే జిడ్డు కూడా అస్సలు కాకుండా ఉంటుందండి. ఎటువంటి డాండ్రఫ్ ఉన్నా కూడా ఇక కవర్ లోకి వచ్చేస్తుంది. మనకు దువ్వెన కూడా పాడైపోకుండా ఉంటుంది. చూసారు కదండి, ఇలా తల దువ్విన తర్వాత చూడండి మనకు హెయిర్స్ కూడా పూర్తిగా ఇలా కవర్ పైనే వచ్చేసాయి. మామూలుగా ఎలా దువ్వుకుంటామో అలా దువ్వుకుంటే గనక ఎటువంటి జిడ్డు మురికి డాండ్రఫ్ ఉన్నా కూడా పూర్తిగా ఇలా మనకు కవర్లోకి అయితే వచ్చేస్తుందండి. వెంట్రుకలు కూడా చూసారు కదండి, వెంట్రుకలు అనేవి పూర్తిగా మన కవర్లోకి వచ్చేసాయి. తల దువ్వుకున్న తర్వాత ఇలా దువ్వెన పల్లో నుంచి మనం కవర్ని ఇలా కొంచెం తీస్తే గనక జిడ్డు మురికి ఏదున్నా కూడా వెంట్రుకలు కానివ్వండి ఏదున్నా కూడా మనకు పూర్తిగా కవర్లోకి వచ్చేస్తుందండి. ఈ టిష్యూ పేపర్ కానీ కవర్ని కానీ మనం ఇలా చక్కగా ఫోల్డ్ చేసి డస్ట్బిన్లో వేసేస్తే సరిపోతుందండి. మనకు దువ్వెన కూడా మనకు నీట్గా ఉంటుందండి. అలాగే మనం ఎప్పుడైనా ఎవరికైనా ఇంట్లో మనము వెళ్ళేటప్పుడు చుట్టాలింటికి ఇలా వెళ్ళేటప్పుడు మనం వాళ్ళు యూజ్ చేసే దువ్వెన్ని యూజ్ చేస్తే గనక వాళ్ళకున్న డాండ్రఫ్ అనేది మనకు వచ్చేస్తుంది అని అనుకుంటే గనక తప్పకుండా ఈ టిప్ను ఒకసారి ట్రై చేసి చూడండి. ఎటువంటి డాండ్రఫ్ అనేది మనకు రాకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి మనం డైలీ పాలను తాగడానికి లేకపోతే కాఫీ కానీ టీ కానీ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కానీ ఈ రోజు బొట్టు పిల్లలతో మనం పాలని ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి.
ప్రతి ఒక్క ఆడవారికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. హౌస్ వైఫ్ కానివ్వండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానివ్వండి, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. అండి మనం డైలీ నుదుటిన బొట్టు పిల్లల్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. కానీ మనం డైలీ బొట్టు పిల్లను పెట్టుకోవడం వల్ల బొట్టు పిల్లకు ఉండే గ్లూ అనేది మనకు ఎక్కడైతే బొట్టు పిల్ల పెట్టుకుంటామో అక్కడ మనకు ఎలర్జీ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాగే బొట్టు పిల్ల పెట్టుకునే ప్లేస్ కూడా మనకు కలర్ చేంజ్ అవుతుంది కదండి. అంటే తెల్లగా మచ్చలాగా పడిపోతూ ఉంటుంది. ఇలా చాలా మందికి జరిగే ఉంటుంది కదండి. ముఖ్యంగా ఇలా ఇటువంటి ప్యాకెట్ పైన ఉండే బొట్టు పిల్లలు పెట్టుకుంటే గనక ఎలర్జీ వచ్చేస్తుంది. అలాగే మనం బొట్టు పిల్ల పెట్టుకునే ప్లేస్ కూడా తెల్లగా మచ్చలాగా పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరికైతే బొట్టు పిల్ల పెట్టుకుంటే ఎలర్జీ కానీ లేకపోతే ఈచింగ్ కానీ లేకపోతే బొట్టు పిల్ల పెట్టుకునే ప్లేస్ తెల్లగా మచ్చలాగా అవుతుందో వారు తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. పిల్ల పెట్టుకునే ముందు ఇలా కొంచెం పాలను తీసుకోవాలి. అంటే పచ్చిపాలు కానివ్వండి, మరిగించిన పాలైనా కానివ్వండి తీసుకోవచ్చండి. ఇలా కొంచెం పాలను తీసుకొని నుదుటిన బొట్టు పిల్ల పెట్టుకునే ప్లేస్లో కొంచెం పాలను అప్లై చేసుకోవాలి. చేసిన తర్వాత పాలు పూర్తిగా డ్రైగా అయిన తర్వాత ఇప్పుడు మీరు ఏ బొట్టు పిల్ల పెట్టుకుందాం అనుకుంటున్నారో ఆ బొట్టు పిల్లను పెట్టుకుంటే గనక నుదుటిన ఎటువంటి ఎలర్జీ కాకుండా ఉంటుందండి. అలాగే మనకు స్కిన్ కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుంది. అంటే మనం బొట్టు పిల్ల పెట్టుకునే ప్లేస్ అనేది తెల్లగా మచ్చలాగా కాకుండా ఉంటుందండి. చాలా మందికి ఏంటంటే స్టోన్ స్టిక్కర్ కానివ్వండి, ఇలా ప్యాకెట్ పైన ఉండే స్టిక్కర్స్ పెట్టుకుంటే మనం పెట్టుకునే ప్లేస్ అనేది పూర్తిగా తెల్లగా అయిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. మనకు బొట్టు పిల్ల పెట్టుకునే ప్లేస్ తెల్లగా మచ్చలాగా కాకుండా ఉంటుంది. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తామండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye, take care.